నాగ్పూర్ వేదికగా న్యూజిలాండ్తో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో టీమిండియాకు ఎదురుదెబ్బ తగిలింది. కీలక ఆల్రౌండర్ అక్షర్ పటేల్ తీవ్ర గాయం కారణంగా మైదానం విడిచిపెట్టాల్సి వచ్చింది. డారెల్ మిచెల్ కొట్టిన షాట్ ను అక్షర్ తన బౌలింగ్లోనే క్యాచ్ పట్టేందుకు ప్రయత్నించాడు. ఆ సమయంలో బంతి నేరుగా అతడి ఎడమ చేతి చూపుడు వేలి చివరికి బలంగా తగిలింది. దెబ్బ తగిలిన వెంటనే వేలు నుంచి రక్తం రావడంతో అక్షర్ నొప్పితో బాధపడుతూ మైదానం నుంచి బయటకు వెళ్లిపోయాడు. అతని స్థానంలో రవి బిష్నోయ్ ఫీల్డింగ్కొచ్చాడు. అక్షర్ ఓవర్లో మిగిలిన 3 బంతులను అభిషేక్ శర్మ పూర్తి చేశాడు. T20 world cup 2026కు అక్షర్ను వైస్ కెప్టెన్గా ఎంపిక చేసిన నేపథ్యంలో ఈ గాయం టీమిండియాకు పెద్ద టెన్షన్గా మారింది. అయితే ఇప్పటి వరకు బీసీసీఐ నుంచి అక్షర్ గాయంపై ఎలాంటి అధికారిక సమాచారం వెలువడలేదు. న్యూజిలాండ్తో టీ20 సిరీస్తో పాటు ఐసీసీ T20 world cup కి అక్షర్ పటేల్ చాలా కీలకం. మరి అలాంటి పరిస్థితుల్లో అక్షర్ గాయంతో టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ కొంత ఆందోళనకు గురైంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే అభిషేక్ శర్మ మెరుపు ఇన్నింగ్స్ తో స్టేడియాన్ని హోరెత్తించాడు. కేవలం 35 బంతుల్లో 84 పరుగులు చేసి భారత్ భారీ స్కోర్ దిశగా దూసుకెళ్లేలా చేశాడు. 5 ఫోర్లు 8 సిక్స్లతో బౌండరీల మోత మోగించాడు. చివర్లో రింకు సింగ్ 20 బంతుల్లో 44 పరుగులు చేసి స్కోరును 230 దాటించాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 32, హార్దిక్ పాండ్యా 25 పరుగులతో కీలక భాగస్వామ్యం అందించారు. భారత నిర్ణీత 20 ఓవర్లలో 238 పరుగులు చేసింది. 239 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్కు ఆరంభంలోనే దెబ్బ తగిలింది. 52 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. అయితే గ్లెన్ ఫిలిప్స్ 40 బంతుల్లో 78 పరుగులు చేసి ఆశలు రేకెత్తించాడు. మార్క్ చాప్మన్ తో కలిసి కీలక భాగస్వామ్యం నెలకొల్పినా ఇద్దరూ త్వరగా అవుట్ కావడంతో మ్యాచ్ భారత్ గెలుపు ఖాయమైంది. చివరికి న్యూజిలాండ్ 20 ఓవర్లలో 190కే పరిమితమైంది. వరుణ్ చక్రవర్తి, శివం దూబే చెరో 2 వికెట్లు తీయగా అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా ఒక్కో వికెట్ పడగొట్టారు.